Repe desember ఒకటవ తారీఖు సోమవారం. రేపు మార్గశిర సోమవారం, అలానే డిసెంబర్ ఒకటవ తారీఖు కనుక రేపు కేవలం upputho ఈ చిన్న పరిహారం cheste kotla అప్పులు ఉన్నా సరే తొలగిపోతాయి. అలానే కోట్లు సంపాదించే ఎన్నో అవకాశాలు, మార్గాలు తెలుస్తాయి. మార్గశిర సోమవారం చాలా ప్రత్యేకమైనటువంటిది. మార్గశిర మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. మనకి మన హిందూ ధర్మాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లు అయితే ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అందులో మార్గశిర మాసం కూడా ఒక ప్రత్యేకమైనటువంటిదే. ఈ మార్గశిర మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది కూడా. మార్గశిర మాసంలో చేసే కొన్ని పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన దరిద్రాలను తొలగిస్తాయి. ఈ మాసాన్ని విష్ణుమూర్తికి అంకితం ఇవ్వబడినది. అంటే మార్గశిర మాసంలో శనివారం, అలానే అంటే ఎవరైనా ఏ వారమైనా పవిత్రమైనదే, కానీ శనివారం అనేది చాలా పవిత్రమైనది. శనివారం, గురువారం, బుధవారం, మంగళవారం. అంటే బుధవారం, గురువారం విష్ణుమూర్తికి ప్రీతికరం, శనివారం వెంకటేశ్వర స్వామివారికి ప్రీతికరం, మంగళవారం గణపతికి చాలా ప్రీతికరం, సోమవారం పరమేశ్వరునికి ప్రీతికరం. ఇక ఈ వారాలలో ఖచ్చితంగా కూడా మార్గశిర మాసంలో ప్రతి అంటే పవి ప్రతిరోజు పవిత్రమైనదే, కానీ ముఖ్యంగా ఈ వారాలు వచ్చేసి మనకి దైవానికి సంబంధించినటువంటివి. ఈ వారాలలో ఇష్ట దైవారాధన చేసిన లేదా ఈ యొక్క వారాలలో ఇష్ట దైవాన్ని పూజించిన కష్టాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఈ మార్గశిర సోమవారం రోజున మర్చిపోకుండా ఈ upputho పరిహారం చేయటం వల్ల అప్పులు తొలగిపోతాయి. ఈ పవిత్రమైన మాసంలో ఏ పరిహారం చేసినా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో చేసినటువంటి ప్రతి పరిహారం కూడా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఈ మార్గశిర మాసంలో చేసినటువంటి పూజలు ఏవైనా సరే, అలానే చేసినటువంటి ఎటువంటి పరిహారాలు అయినా అద్భుతమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అయితే మార్గశిర సోమవారం రోజున ముఖ్యంగా మనం ఎంత భక్తితో ఎంత శ్రద్ధతో పరమేశ్వరుణ్ణి పూజిస్తే అంత మంచి ఫలితాలు ఉంటాయి. అంటే పరమేశ్వరునికి అతి అత్యంత ప్రీతికరమైనటువంటి మార్గశిర సోమవారం. ఈ రోజున బిల్వదళాన్ని స్వామివారికి సమర్పించి ఎవరైతే అభిషేకాన్ని చేస్తారో, విభూతిని సమర్పిస్తారో, తొమ్మిది లేదా పదకొండు సార్లు ఎవరైతే శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారో అటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అయితే ఇప్పుడే కోరి ఇప్పుడే కోరిక నెరవేరాలి అంటే కాదు, కానీ మెల్లిమెల్లిగా వారి కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయి. అంతేకాదు, మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు, కష్టాలు, నష్టాలు, దరిద్రాల నుండి తప్పకుండా బయటపడతారు. మీ జీవితంలో ఉండే ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. వ్యాపారం కూడా చాలా చక్కగా అభివృద్ధి అనేది చెందుతుంది. అలానే మీరు ఆర్థికపరమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నా సరే, అంటే మీరు కష్టపడిన దానికి ప్రతిఫలం లేకపోవటం కానీ, మీకు వ్యాపారం చిన్నదైనా పెద్దదైనా ఉంటే అందులో సరి అయినటువంటి లాభాలు లేకపోవటం కానీ, అలానే దాంపత్య జీవితంలో సంతోషం అనేది లేకపోవటం, చీటికి మాటికి దంపతుల మధ్య గొడవలు రావటం, పిల్లలు చెప్పిన మాటలు వినకపోవటం, అలానే పిల్లల చదువు విషయాలు కావచ్చు, ఉద్యోగ విషయాలు కావచ్చు, అలానే ఒకటి కాదు రెండు కాదు మీరు ఏ పని చేసినా ఆటంకాలు ఉన్నాయి, ప్రతీది కూడా మీకు కలిసి రావట్లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే మీ పైన చెడు ప్రయోగం జరిగింది అని, మీ మీకు నరదృష్టి అనేది తగిలింది అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో అటువంటి వ్యక్తులకి ఈ పరిహారం చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఎందుకంటే దొడ్డు ఉప్పు అంటేనే క్షణాలలో కూడా నెగిటివిటీని తొలగిస్తుంది. నిజానికి ప్రతి ఒక్కరి ఇంట్లో దొడ్డు ఉప్పుని తప్పకుండా ఉంచుకోవాలి, ఆర్థిక సమస్యలు ఉన్నవారైనా లేనివారైనా. ఎందుకంటే ఆర్థికంగా మీరు ఈ సమయంలో బాగానే ఉన్నారు, మంచిగా సెటిల్మెంట్, అలాంటి మంచిగా డబ్బు చేతి నిండా ఉంది అని అనుకున్న వారు కూడా దొడ్డు ఉప్పుని ఇంట్లో పెట్టుకోవటం వల్ల మీకు ఫ్యూచర్లో కూడా ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. అలానే మీరు ప్రస్తుతం ఉన్నదానికంటే కూడా ఇంకా చక్కగా కూడా ఆర్థికంగా మెరుగుపడతారు. అలానే ఆర్థిక సమస్యలు ఉన్నవారికి మెల్లిమెల్లిగా సమస్యలు తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక బాధలు అనేవి మెల్లిమెల్లిగా తొలగిపోతాయి. అలానే మీకు వ్యాపారంలో అభివృద్ధి విపరీతంగా కూడా కలిసి వస్తుంది. దొడ్డు ఉప్పు అంతటి శక్తివంతమైనటువంటిది. దొడ్డు ఉప్పు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. దొడ్డు upputho చేసేటటువంటి పరిహారాలు అనేవి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి కటాక్షాన్ని కలిగిస్తాయి. దొడ్డు ఉప్పు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఈ ఉప్పు అనేది క్షణాలలో నెగిటివిటీని తొలగిస్తుంది. అలానే ఒక్కసారి మీరు దొడ్డు ఉప్పుని మీ చేతిల్లో పిడికిల్లో పట్టుకొని చూడండి, ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి మీకు వెంటనే తెలుస్తాయి. అంత అద్భుతంగా, అంత త్వరగా సెకండ్స్లో, విత్ ఇన్ సెకండ్స్లో కూడా పనిచేస్తూ ఉంటుంది దొడ్డు ఉప్పు. ఈ దొడ్డు ఉప్పు పరిహారాన్ని మార్గశిర సోమవారం రోజున చేస్తే ఇక తిరుగు అనేది ఉండదు. ఖచ్చితంగా ఊహించిన దానికంటే కూడా రెట్టింపు ఫలితాలను పొందుతారు. అయితే ఈ యొక్క మార్గశిర మాసంలో సోమవారం అనేది, అంటే మార్గశిర మాసం desember ఒకటవ తారీఖు మనకి డిసెంబర్ నెల అనేది సోమవారంతో ప్రారంభమవుతుంది. ఈ నెల మొత్తం కూడా డబ్బు సమస్యలు అనేవి లేకుండా డబ్బు అనేది విపరీతంగా కలిసి రావటానికైతే చక్కగా ఉపయోగపడుతుంది. ఈ మార్గశిర సోమవారం రోజున ఖచ్చితంగా కూడా upputho ఈ పరిహారం చేయండి.
ఉప్పు సముద్రం నుండి వస్తుంది. ఉప్పులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దొడ్డు ఉప్పుని స్నానం చేసే నీటిలో వేసుకొని చేయటం వల్ల శరీరంపై ఉండేటటువంటి చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. ఏవైనా సరే చెడు క్రిములు తొలగిపోయి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శరీరం పైన ఉన్నటువంటి డస్ట్ కావచ్చు, ఏదైనా చాలా చక్కగా డీప్ డీప్గా క్లీన్ అవుతుంది. దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. అంటే మనకి ఏవైనా నరదృష్టి, చెడు గాలి సోకినా అవి కూడా తొలగిపోతాయి. అంతటి శక్తి అన్ని రకాల దుష్ట శక్తులను తొలగించి ఒక దైవానుగ్రహాన్ని లేదా ఒక పాజిటివ్ ఎనర్జీని కలిగింపజేస్తూ ఉంటుంది ఈ యొక్క దొడ్డు ఉప్పు. దొడ్డు upputho సోమవారం, మార్గశిర సోమవారం రోజున ఎటువంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక అప్పుడే తెచ్చినటువంటి ఉప్పు ప్యాకెట్ లేదా అప్పుడే కట్ చేసి ఉండాలి. పరిహారం కోసమే మనం ఈ ఉప్పు ప్యాకెట్ని కట్ చేయాలి. ఎందుకు అంటే ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టినటువంటి upputho పరిహారాలు చేస్తే ఎటువంటి ఫలితము ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఉప్పు ఆల్రెడీ మనం ఆక్సీకరణం కొంచెం గాలి తగిలిన ఆ నెగిటివిటీని చాలా సులభంగా క్షణాలలో లాగేసుకునే శక్తిని కలిగి ఉంటుంది ఉప్పు. అందువల్ల ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టిన ప్యాకెట్లో నుండి ఉప్పుని తీసి పరిహారాలకు వాడకూడదు. అలానే ఈ ఉప్పు పరిహారం అనేది తప్పకుండా మంచి ఫలితాన్ని తెస్తుంది. కనుక దొడ్డు ఉప్పుని మనం ఎలా పరిహారం చేయాలి దొడ్డు upputho అనేది తెలుసుకుందాం. ముందుగా దీనికోసం ఒక మట్టి పాత్రను లేదా గాజు పాత్రను తీసుకోవాలి. ఎప్పుడైనా మనం ఒక పరిహారం చేస్తున్నాము అంటే ఖచ్చితంగా మట్టి లేదా గాజు పాత్రతో మాత్రమే చేయాలి. ఇలా ఒక మట్టి పాత్రను లేదా గాజు పాత్రను తీసుకోవాలి. ఆ పాత్రలో దొడ్డు ఉప్పుని పోయాలి. ఆ తరువాత దానిపైన కొంచెం పసుపు కుంకుమను వేయాలి. ఈ పసుపు కుంకుమ లైట్గా పచ్చకర్పూరం, పచ్చకర్పూరం యొక్క సువాసన అనేది మన ఇంట్లో ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. పచ్చకర్పూరం యొక్క సువాసన అనేది చెడు శక్తులను తొలగిస్తుంది. పచ్చ కర్పూరం అనేది చాలా మంచి ఫలితాన్ని తెస్తుంది. కనుక పచ్చ కర్పూరాన్ని ఉప్పు పైన వేసి పసుపు కుంకుమను వేసి బాగా పండినటువంటి పసుపు రంగులో ఉండే ఒక నిమ్మకాయను తీసి దానిని సగానికి కట్ చేయాలి. ఆ తరువాత ఆ నిమ్మకాయను కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. బాగా పండిన పసుపు రంగులో ఉండే నిమ్మకాయను తీసుకొని సగానికి కట్ చేసి దానిని ఉప్పు పైన పెట్టండి. ఇలా రేపు మార్గశిర సోమవారం రోజున దీనిని పెట్టడం వల్ల మనకే తెలియకుండా మన చుట్టూ మన కంటికి కనిపించకుండా నెగిటివిటీ చాలా ఉంటుంది. ఖచ్చితంగా ఈ నెగిటివ్ ఎనర్జీ వల్లే మనం ఎదగలేకపోతూ ఉంటాము. ఏదో ఒక సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. చాలామంది అనుకోవచ్చు మేము బాగానే ఉన్నామని, కానీ ఈ దృష్టి దోషం తొలగిపోతే ఇంకా బాగుంటారు. ఇప్పుడున్న దానికంటే ఇంకా ఇంకా మంచిగా ఉంటారు. కాబట్టి ఉప్పు పరిహారాన్ని తప్పకుండా కూడా చేయండి. ఇలా చేసి అంటే ఎవరు చూడని ఒక ప్రదేశంలో దానిని పెట్టండి. మరుసటి రోజు ఉదయాన్నే దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా మీకు ఉండే ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. దొడ్డు ఉప్పు, నిమ్మకాయ, పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ ఇవన్నీ చాలా శుభప్రదమైనటువంటివి. చాలా అంటే చాలా మంచి ఫలితాలను తెచ్చిపెట్టేవి. అలానే ఎన్నో రకాల దుష్టశక్తులను తొలగించేవి. దుష్టశక్తుల చెడు ప్రభావాలను కూడా తొలగిస్తూ ఉంటాయి. అటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిహారం. కాబట్టి ఈ పరిహారాన్ని రేపు మార్గశిర సోమవారం desember ఒకటవ తారీఖున ప్రతి ఒక్కరు కూడా చేసుకొని మీ కష్టాలను తొలగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.